పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సంఖ్యాకాండం 13వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుతాను. దయచేసి గమనించాలి. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వెళ్తూ ఉన్నారు. వారి ప్రయాణం చాలా విశేషమైంది. వారి దేవుడైన యెహోవా వారికి ముందు నడుస్తూ వారిని నడిపిస్తూ వచ్చాడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, ఆయన పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను వారి ముందు నడుస్తూ నడిపిస్తూ వచ్చాడు. వారి దేవుడు వారితోనే ఉన్నాడు. అయితే చాలా పర్యాయాలు ఆ ప్రజలు తమతో ఉన్న దేవుణ్ణి మర్చిపోయారు. ఇష్టానుసారంగా ప్రవర్తించడం ప్రారంభించారు. వారు చేసే అశ్లీలమైన కార్యాలు చూసి దేవుడు సంతాపపడ్డాడు, దుఃఖపడ్డాడు. దేవుని పిల్లలు గమనించాలి. అయినా ప్రభువు వారిని విడిచిపెట్టకుండా ఆయన చేసిన వాగ్దాన భూమి అయిన కనాను వరకు వారిని తీసుకువెళ్ళాలని ప్రభుల వారి ఆశ. ఆ రీతిగా ప్రభు వారిని నడిపిస్తూ నడిపిస్తూ వచ్చారు. వారు దరిదాపు ఒక ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతము ఎష్కోలు అనే ప్రాంతం. ఎష్కోలు అనే మాటకు పండ్లు గల ప్రదేశము అని అర్థం. వారి నాయకుడైన మోషే ఆ ఇశ్రాయేలీల 12 గోత్రాలలో ఒక్కొక్క గోత్రంలో ప్రాముఖ్యమైన వ్యక్తులను పిలిపించి 12 మందిని పిలిపించి మోషే గారు అన్నారు, అయ్యా, దరిదాపు మనము కనాను పొలిమేరలేకి వచ్చాం. దేవుడు మనకు చెప్పిన వాగ్దాన దేశంలోకి వచ్చేసాం. అయితే ఒక సమాచారం, మీరు ఆ లోయలోనికి వెళ్ళి 40 రోజులు మీరు ఆ ప్రదేశం అంతా కూడా చూడాలి. ఆ ప్రదేశం ఎలాంటిదో, అది సమభూమి గల ప్రదేశమా, కొండలు గుట్టలు గల ప్రదేశమా, ఆ దేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి వారు, బలాఢ్యులా లేక బలహీనులా, ఆ దేశంలో ఏ పంటలు పండుతాయి, ఆ దేశంలో నదులు సముద్రాలు ఎలాంటివి ఉన్నాయా, ప్రతి ఒక్కటి కూడా మీరు పరిశీలన చేసి వచ్చి ఈ ప్రజలకు చెప్పాలి అని చెప్పాడు. 12 మందిని ఆయన ఎన్నిక చేసుకొని పంపేటప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు 17వ వచనంలో, మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో చూడాలి, ఆ దేశపు ప్రాంతం ఆ ప్రజల్ని మీరు చూడాలి అన్నాడు. బైబిల్లో ప్రభు చెప్పిన మాట, మోషే చెప్పిన మాట, మీరు ధైర్యం తెచ్చుకోవాలి. కనానుకు వెళ్ళగోరే ప్రతి వారికి ధైర్యం ఉండాలి.
పరలోకానికి వెళ్ళగోరే ప్రతి వారికి కూడా ధైర్యం ఉండాలి. ఈరోజు చాలా మందికి పరలోకాన్ని గురించి చాలా గొప్ప గొప్ప మాటలు చెప్తారు, అయితే ధైర్యం లేదు. నేను ఈ సభలో ఈ వేదిక మీద ఈ మాటలు మాట్లాడకూడదు, కానీ ధైర్యము అనే మాట దేవుడు సెలవిచ్చాడు కాబట్టి నేను పరలోకానికి వెళ్ళటానికి నాకు ధైర్యం చాలా ప్రాముఖ్యం. చాలామంది మాట్లాడుతూ అంటారు, నేను చౌదరిని, నేను కన్వర్ట్ అయ్యాను, ఈ క్రైస్తవ మతం లేకొచ్చాను అంటారు. దయచేసి గమనించాలి, డైరెక్ట్గా నేను క్రైస్తవుడు అని చెప్పలేడు. దయచేసి గమనించాలి, నేను క్రైస్తవుడు అని చెప్పటానికి ధైర్యం లేదు. ఆ వ్యక్తి మొదట తాను ఈ దేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు వాటి గురించి చెప్తాడు. నేను బ్రాహ్మణుణ్ణి, నేను రెడ్డిని, నేను యేసు ప్రభు నమ్ముకున్నానంటాడు. తన కులం చెప్పకుండా తాను క్రైస్తవుడని చెప్పలేడు. తన కులాన్ని ఎందుకు చెప్పుకోవాలి అంటే క్రైస్తవుడని చెప్పుకోవటానికి ధైర్యం లేక. ఈ దేశంలో ఉన్న ఒక అసహ్యమైన ఆలోచన ప్రభుని గురించి, ప్రభుని నమ్ముకున్న బిడ్డల గురించి, ఈ దేశంలో యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా అధమ జాతి వారు, వారు అస్పృశ్యులు, అంటరాని వారు, అధమ జాతి వారు. యేసు వారికే దేవుడు అంటున్నారు. బైబిల్లో చెప్పబడింది యేసు అందరికీ ప్రభు అని. ఆయన ఏ కొందరికో కాదు, అందరికీ ప్రభు అని వాక్యము సెలవిస్తారు. ఎందుకు ఆయన అందరికీ ప్రభువు అంటే బైబిల్లో చెప్పబడింది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను పొందలేకపోయారని. అందరూ పాపం చేశారు. సూర్యుని క్రింద భూమికి పైన నివసిస్తున్న ప్రతి వారు పాపం చేశారు. వాళ్ళు ఎవరైనా కానీ, వారు బ్రాహ్మణోత్తములు కానీ, వైశ్యులు కానీ, రెడ్లు కానీ, మాలలు కానీ, మాదిగలు కానీ, ప్రతి ఒక్కరూ పాపం చేశారని బైబిల్ సెలవిస్తారు. పాపం చేస్తే యేసు ప్రభు అవసరమా అంటే అవసరమే. ఆయనను గూర్చి లూకా అనే భక్తుడు పౌలు గారు ఒక మాట చెప్పారు. యేసు ప్రభులు వారు ఎందుకు ఈ లోకంలోకి వచ్చారు అంటే నశించిన దానిని వెదకి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చును అనే మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అని చెప్పాడు. నశించిపోతున్నారు ప్రజలు.
ప్రతి వారిలో నాశనం పనిచేస్తూ ఉంది. నాశనంలో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి పాపం, రెండు రోగం, మూడు పేదరికం. ఈ మూడు లేని వారు ప్రపంచంలో ఎవరో చెప్పండి. పాపమైనా ఉండాలి, రోగమైనా ఉండాలి, పేదరికమైనా ఉండాలి. ఈ మూడు నాకు లేవనేవారు లేనే లేరు. దాని అర్థం ఏమిటంటే నాశనం వారిలో పనిచేస్తుందని అర్థం. ఆ నాశనము నుండి తప్పించటానికే, విడిపించటానికే యేసు ప్రభులు వారి లోకంలోనికి వచ్చాడు. యేసు ప్రభుల వారు నన్ను గమనించాలి, ఆయన ఒక మతకర్త కాదు, మత స్థాపకుడు కాదు, మత వ్యాపకుడు కాదు. యేసు ప్రభులు వారు ఈ రీతిగా లోకానికి తను పరిచయం చేసుకున్నారు. నేను మార్గాన్ని, నేను సత్యాన్ని, నేను జీవాన్ని అని చెప్పారు. అంతేకాని నేను మతకర్తని, మతం స్థాపించటానికి వచ్చాను, మతాన్ని వ్యాపింపచేయటానికి వచ్చానని చెప్పలేదు. క్రైస్తవ్యం మతం కానే కాదు. క్రైస్తవ్యం కేవలం ఒక మార్గం. ఆ మార్గం ఏమిటంటే ఈ లోకంలో నశించిపోతున్న ప్రజలను ప్రభువు రక్షించి ఆయన ఒక ప్రత్యేకమైన మార్గాన్ని చూపెట్టాడు. ఆ మార్గం పరలోకానికి తీసుకొని వెళతాది. ఆ మార్గాన్ని చూపెట్టాడు అంతే. యేసు ప్రభుల వారు అంతకంటే ఏమీ చేయలేదు. అనేక మంది ప్రభువుని గురించి చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ధైర్యం కావాలి. నీవెక్కడున్నా నేను క్రైస్తవుడు అని చెప్పే ధైర్యం కావాలి. నేను క్రైస్తవుడని చెప్పలేక, ధైర్యంగా చెప్పలేక ఆ పాత కులాన్ని, ఆ పాత జాతిని, మతాన్ని చెప్పుకుంటూ ఉంటారు. నేను బ్రాహ్మణుణ్ణి, ఆ కులంలో నుండి వచ్చాను. నేను రెడ్డిని, అందులో నుండి వచ్చాను. ఈ రీతిగా మాట్లాడడం వలన ఈ భారతదేశంలో హిందూ సహోదరులు, ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు, బౌద్ధ సోదరులు, జైనులు అందరూ ఎంతో అన్యోన్యంగా జీవించేవారు. అయితే నేను ఆ కులం ఈ కులం నుండి వచ్చాను అనే శబ్దాలు విని హిందూ సహోదరులు అనుకుంటున్నారు క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు అనని. వాస్తవానికి మత మార్పిడి లేదు, ఇది మతమే కాదు. మార్పిడి అనేది అసలు లేనే లేదు, ఇదొక మార్గం. అందుకని హిందువులు క్రైస్తవులకు శత్రువులైపోయారు. హిందువులు క్రైస్తవులకి శత్రువులైపోయి క్రైస్తవుల్ని భయంకరంగా హింస పెడుతూ ఉన్నారు, చంపేస్తున్నారు, మందిరాలు కొట్టేస్తూ ఉన్నారు. మణిపూర్ ప్రాంతాల్లో మీరు ఎరుగుదురు ఎంత హింసాకాండ జరిగిందో. నేటికి కూడా ఎన్నో ప్రాంతాలలో క్రైస్తవుల మీద భయంకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కారణం మత మార్పిడి అనే పేరు.
అది రావటానికి గల కారణం, ఒక వ్యక్తికి ధైర్యం లేక, నేను క్రైస్తవుడని చెప్పుకోక తన వెనకటి మతాన్ని గూర్చి మాట్లాడడం వలన, తన వెనకటి కులాన్ని గూర్చి మాట్లాడడం వలన ఇది హిందూ దేశంలో ఏర్పడ్డది. ఇది మానాలి. ఎవరైనా యేసు ప్రభుని నమ్ముకుంటే ధైర్యంగా నేను క్రైస్తవుడని చెప్పే ఆ స్థితి రావాలి. అంతేకాని ఆ కులము ఈ కులము అని మాట్లాడితే నీకు ధైర్యం లేదు. ధైర్యం లేని ఏ ఒక్కడు కూడా ఆ పరలోకంలోకి వెళ్ళటానికి అర్హుడు కాదు. అందుకు మోషే చెప్తున్నాడు, కనాను పొలిమేరల్లోకి మనం వచ్చాం కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోవాలి. చాలా మంది అంటారు, సార్ 15 సంవత్సరాల నుండి మందిరానికి వెళుతున్నాను, నా భర్త, నేను, మా పిల్లలు కూడా, మా పిల్లలకు పెళ్ళిడు వచ్చేది మా అమ్మాయికి. పాస్టర్ గారితో అంటుంది ఆ తల్లి, సార్ మా అమ్మాయికి ఎక్కడైనా ఒక పెళ్లి కొడుకుని చూడండి, వాడు కూడా మా కులస్తుడై ఉండాలి అంటారు. 15 సంవత్సరాలు బోధ విని నీలో నుండి ఇంకా కులం పోలేదంటే నువ్వేం క్రైస్తవురాలివి, నువ్వేం క్రైస్తవుడివి? దయచేసి గమనించాల్సింది. ఓ సాక్ష్యాలు చెప్తారు, ఓ దేవుడు మాకు అది చేశాడు ఇది చేశాడని సాక్ష్యాలు చెప్తారు. నా రోగం బాగయింది, మా పొలం బాగా పండింది, మా వ్యాపారం అభివృద్ధి అయిందని. దయచేసి వినాలి, కులం పోలేదే. దేవుని పిల్లలు 15 సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని ఆ సేవకుడు బోధిస్తే కనీసం కులం నీలో నుండి పక్కకు పోలేదు. నువ్వేం క్రైస్తవురాలివి, ఏం క్రైస్తవుడివి? దయచేసి గమనించాలి. ఎందుకో తెలుసా? ధైర్యం లేదు. పరలోకానికి వెళ్ళగోరే ప్రతి వారికి ధైర్యం చాలా అవసరం. ధైర్యం లేని వారు ఎవరు అందుకని బైబిల్ సెలవిస్తారు, పిరికి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరని బైబిల్ సెలవిస్తారు. చాలా మంది కులాన్ని బట్టి గౌరవిస్తారని ఆ కులాల పేర్లు చెప్పుకుంటూ ఉంటారు. దయచేసి యేసు ప్రభుని నమ్ముకున్న వానికి గౌరవాలు, మర్యాదలు, పేర్లు, ప్రతిష్టలు అవసరం లేదు. ఆయన దయ దొరికితే చాలు, ఆయన కనికరం పొందితే చాలు. అంతేకాని వాటిని వీటిని ఎదురు చూసే ఏ ఒక్క వ్యక్తి కూడా పరలోకంలోకి ప్రవేశించలేడు. రెండవ మాట బైబిల్ సెలవిస్తాది, ధైర్యము తెచ్చుకొని దక్షిణ దిక్కుగా మీరు వెళ్ళాలి అని చెప్పాడు. దక్షిణ దిక్కుగా వెళ్ళాలి అన్నాడు. ఎందుకు తూర్పు దిక్కుగా వెళ్ళకూడదు, లేక పడమటి దిక్కుగా వెళ్ళకూడదు? ఎందుకు దక్షిణ దిక్కుగా వెళ్ళమన్నాడు అంటే, యోబు గారు దిక్కులను గురించి మాట్లాడుతూ వచ్చాడు. యోబు గ్రంథం 23వ అధ్యాయం 8వ వచనంలో యోబు భక్తుడు అంటున్నాడు, నేను తూర్పుకు వెళ్ళి చూశాను, అక్కడ ఆయన నాకు కనిపించుటలేదు. నేను పడమటి దిక్కుకు వెళ్ళి చూశాను, అక్కడ కూడా ఆయన నాకు కనిపించుటలేదు. ఆయన పనులు జరిగించు ఉత్తర దిక్కుకు వెళ్ళాను, అక్కడ కూడా ఆయన నాకు కనిపించలేదు. అయితే ఆయన దక్షిణం వైపు ముఖము తిప్పుకొని కూర్చున్నాడని బైబిల్ సెలవిస్తాది. అంటే దాని అర్థం ఆయన పనులు జరిగించు ఉత్తర దిక్కంటే ఉత్తరాన పరలోకముంది అని దాని అర్థం. మీరు భూమి మీద నిలబడి దిక్కులు చూపెట్టమంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అని అంటారు. అదే చదువుకున్న బిడ్డలు మ్యాప్లో చూస్తే ఉత్తరం ఎప్పుడు పైకి చూపెడుతూ ఉంటుంది మ్యాప్లో. కాబట్టి ఉత్తరము పరలోకానికి సంబంధించింది. భక్తుడు అంటాడు, ఉత్తరాన మహారాజు పట్టణం సీయోను పర్వతం మీద ఉన్నది, అది భూమి మీద ఉన్న సకల ప్రజలకు సంతోషం కలగజేస్తుందని చెప్పాడు. ఉత్తరాన మహారాజు పట్టణం ఉంది, అది సీయోను పర్వతం మీద ఉంది. యోబు గారు అంటున్నారు, నేను ఉత్తరానికి వెళ్ళి చూశాను, కనిపించలేదు. కాకపోతే ఆయన దక్షిణం వైపు ముఖము తిప్పుకొని కూర్చున్నాడు అన్నాడు. దక్షిణము అంటే దాని అర్థం ఉత్తరానికి ఎదురుగా ఉన్న దిక్కు అని అర్థం. ఉత్తరంలో పరలోకముంటే దక్షిణాన పరలోకానికి సంబంధించింది ఉంటుంది. పరలోకానికి సంబంధించింది భూమి మీద ఏదుందంటే సంఘమే. సంఘమే. నన్ను బాగా గమనించాలి. మీరే సంఘానికి వెళతారో అది దక్షిణ దిక్కులో ఉంది. మీరే సంఘానికైనా వెళ్ళండి, దక్షిణ దిక్కులో ఉంది. ఆ కృప కలిగిన దేవుడు దక్షిణం వైపు ముఖం తిప్పుకొని కూర్చున్నాడు. అంటే సంఘాలను ఆయన చూస్తూ ఉన్నాడు. ఏ సంఘం ఎలాగుందని, ఏ సంఘం ఏ రీతిగా భక్తి కలిగి ఉన్నారని, ఏ సంఘం ఎటువంటి పరిస్థితి, ఎటువంటి వాతావరణంలో ఉందని ఆ కృపగల దేవుడు ఆ ఉత్తరం నుండి దక్షిణానున్న సంఘం వైపు చూస్తూ ఉన్నాడు. సంఘమా, ఈ రాత్రి సమయమందు గమనించాల్సింది, నన్నెవరూ చూడలేదని మోసాలు చేయొచ్చు, అన్యాయాలు చేయొచ్చు, అక్రమాలు చేయొచ్చు, అరాచకాలు చేయొచ్చు, హత్యలు చేయొచ్చు, ఏవేవో. అయితే ప్రభు నిన్ను చూస్తున్నాడనే సత్యాన్ని మర్చిపోకు. ఆ కృపగల దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎందుకు అని మీరు అడిగితే బైబిల్ రీతిగా సెలవిస్తారు. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకం సంతోషిస్తాదని బైబిల్ సెలవిస్తాది. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో ఉన్న దూతలు సంతోషిస్తారని. ఈ రాత్రి ఈ స్థలంలో, ఈ సభలో ఉన్న ప్రతి వారిని కృపగల దేవుడు చూస్తూ ఉన్నాడు.
కృపగల దేవుడు చూస్తూ ఉన్నాడు. అట్ the same time పరలోకం కూడా తలుపులు తెరిచి ఈ సభను చూస్తూ ఉంది. ఎవరు బోధిస్తున్నారు అనేది కాదు, ఎవరు మారుతున్నారు అనేది చూస్తూ ఉన్నారు. ఎవరు బోధిస్తున్నారు, ఎవరు పాడుతున్నారు అనేది కాదు, ఎవరిలో పాప క్షమాపణ, ఎవరిలో పశ్చాత్తాపం కలుగుతుందని పరలోకము తలుపులు తెరిచి పరలోకం నుండి దేవదూతలు ఈ సభ వైపు చూస్తూ ఉన్నారు. సార్, ఇంకా 2 గంటలు ఈ స్థలం ఉండొచ్చు, ఈ స్థలంలో ఉండొచ్చు. అమ్మా, ఇంకొక 3 గంటలు ఈ స్థలంలో ఉండొచ్చు. పరలోకము ఏక దీక్షతో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఏ తల్లి ఈ మాటలు విని, ఏ తండ్రి, ఏ తమ్ముడు, ఏ చెల్లెమ్మ ఈ మాటలు విని, అయ్యో ప్రభువా, నేను పాపిని క్షమించండి, నేను పాపిని క్షమించమని పశ్చాత్తాపడి ప్రార్థిస్తారో అప్పుడు పరలోకంలో ఉన్న దూతలు ఆ ఒక్క వ్యక్తిని బట్టి గొప్పగా సంతోషిస్తారు. ఓసారి చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టండి, ఓసారి గట్టిగా హల్లెలూయా చెప్తూ కొట్టండి. ఎంతకంటే సంతోషంగా పరలోకం ఉంటా. దయచేసి గమనించాల్సింది, ఒక్క పాపి మారు మనసు పొందితే బైబిల్ ఆ రీతిగా సెలవిస్తా. ప్రియులారా, ఇదేదో కొంత డబ్బులు ఖర్చు చేయటానికో, లేకపోతే ప్రజల మెప్పును పొందుకోవటానికో, లేకపోతే అవి ఇవి మేము చూపెట్టి మిమ్మల్ని ఆకర్షించుకోవటానికో ఈ స్థలంలో మేము చేస్తున్న పనిని పరలోకం చూస్తూ ఉంది, పరలోకం చూస్తూ ఉంది. పరలోకంలో దూతలు నా యేసు ప్రభుల వారు మిమ్మల్ని చూస్తూ ఉన్నా. ఎందుకో తెలుసా? నా ప్రభుల వారి మాటలు వింటుంటే ఏ మాట మీ హృదయాన్ని తాకుతుందో తెలియదు, ఏ మాట మీ జీవితాన్ని మారుస్తుందో తెలియదు, ఏ మాట మీలో ఉన్న పాపాన్ని బయటికి లాగుతుందో తెలియదు, నాకు తెలియదు. నేను మాట్లాడుతూ ఉన్నా. అయితే ఈ మాట నా ప్రభు మాట. ఈ 1000 మంది కాదు, 2000 మంది కాదు, 10,000 మంది కూర్చున్న ఈ మాట 10,000 మందికి సరైన రీతిగా అర్థమయ్యేటట్టు దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఈ మాట నాకు సంబంధించింది కాదు, నాకు సంబంధించింది కాదు అనటానికి లేనే లేదు. ప్రతి వారితో మాట్లాడుతూ ఉంటాడు. నా యేసు దక్షిణం వైపు చూస్తూ ఉన్నాడు. మోషే అంటున్నాడు, ఏమనో తెలుసా? దయచేసి గమనించాలి. ఏమంటున్నాడు తెలుసా? మీరు ధైర్యం తెచ్చుకోవాలి. మొదట మీరు క్రైస్తవులు, యేసు క్రీస్తు రక్తంతో కడగబడిన వ్యక్తులం మేము. మేము క్రైస్తవులని ధైర్యంగా లోకానికి చాటి చెప్పాలి.